తీసేసిన తర్వాత ఇట్లాగే చిల్లా చిదిరి అయిపోయాం.
అదే
ఈ యాభై మంది కూడా, మా యాభై మంది ఇక వచ్చి అమ్మేది ఇంతమంది కాకుండా బయట వాళ్ళు వచ్చి కూడా మరి ఏం బతకలేక అక్కడక్కడ ఖాళీగా ఉన్న చోట బండ్లు పెట్టుకొని జీవనం సాగిస్తున్నారు. ఇదండి పరిస్థితి.
ఇది ఈ మార్కెట్ ప్రాబ్లమ్సే కాకుండా మీకు ఇంకే ఇంకేం ప్రాబ్లమ్స్
చాలా
మీరు చెప్పు, మీరిద్దరు నమస్కారం
ఉన్నాయండి?
మాకు మెయిన్ మార్కెటేనండి.
పెట్టి చెప్పు. నాగులకున్న ప్రాబ్లం నాగులు
జీవనోపాధి ఇచ్చేది ఇంకా ఇదే కదా, అందరికీ జీవనోపాధి ఇచ్చేది ఇదే, ఒక ఇన్కమ్ అంటూ ఇచ్చేది ఇదే.
అవును, మరి ఇదే కదా అంత యాభై మంది.
చూడండి ఇక్కడ అందరు దగ్గుతున్నారు, వాతావరణం అంత ఇదిగా సపోర్టివ్ గా లేదు.
అసలు ఇక్కడ కరెక్ట్ కాదు. ఏదంటే ఏదో ఐదు ఐదు ఆరింటికి వస్తారండి, ఒక ఎనిమిదిన్నర తొమ్మిదింటి దాకా ఏదో ఒక ఐదు వందలు ఆరు వందలు వెయ్యి అమ్ముతారు.
చూస్తున్నాను కదండి, నాకే షాక్ గా ఉంది.
ఆ మాత్రంలో అమ్మితే ఏమొస్తుంది? మార్కెట్ అంటే మార్కెట్గా ఉంటే వ్యాపారం ఏమైనా మార్కెట్ కట్టించేటట్టుగా ఆలోచన ఉండాలి.
తప్పకుండానండి, ఒక పర్ఫెక్ట్ ప్లేస్ చూసి అక్కడ మార్కెట్ రికార్డ్ టైంలో కట్టించేది మన బాధ్యత.
మార్కెట్ కట్టించే ఆలోచన చేయాలి. అక్కడే అక్కడే ఏర్పాటు అక్కడే ఏర్పాటు చేసే ఆలోచన చేస్తే చాలా బాగుంటుందండి.
అందరికీ సపోర్టివ్ గా ఉన్న లొకేషన్ ఒకటి చూసి
పాత మార్కెటే, పాత మార్కెట్ చాలా బాగుంటుందండి.
పర్ఫెక్ట్ లోకే లొకేషన్ సర్వే చేసి ఏదైతే మోస్ట్ బెనిఫిషియల్ గా ఉంటుందో అమ్మే వారికి మీ అందరికి తప్పకుండా అక్కడ చేద్దాం.
అదొకటేను. అన్ని వ్యాపారాలు అక్కడే ఉండేయండి.
రైతులు కూడా చాలా కష్టంగా ఉందండి, ఎందుకంటే సేల్స్ తగ్గిపోయాయి అంటున్నారు.
అవును,
అండ్ ఇక్కడైతే లొకేషన్ కూడా బాగాలేదు,
అక్కడంటే అండి అన్ని వ్యాపారస్తులు ఉన్నాయి. ఇక్కడ ప్రత్యేకంగా కూరగాయలకి రావాలంటే రారు.
రావాలంటే కష్టం. అదే
మా దగ్గరకు వచ్చి కూరగాయలు కొనాలంటే ఒక యాభై రూపాయలు ఒక కిలోమీటర్ వచ్చి ఏం కొంటారు?
ఒకసారి
అదే
ఎక్కడ దగ్గర ఇట్లా కనుక్కొని అక్కడ కొనేస్తారు.
సర్లే, నన్ను నేనే మాట్లాడా, నాకేం
మీ కష్టాలన్నీ నాకు అర్థమయ్యాయండి,
వ్యాపారం అది అర్థమైందండి.
చేత అసలు మాట్లాడతాను, నా భయం అసలు.
తప్పకుండా అది అది మీ మీ మైండ్లో పెట్టుకుంటాను.
ఐదేళ్ళ నుంచి ఖాళీగానే ఉంటున్నారు చాలామంది.
కరెక్ట్,
అందుకని
ఏదో అంతే, అప్పులు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు, ఒడ్డు పడేవాళ్ళు ఉన్నారు.
చాలా కష్టం.
అది పరిస్థితి. కొంతమంది అయితే షాపులు పెడతాంలా. అదండి
సరే, నాకు కొంచెం క్యారెట్లు ఇస్తారండి, ఇంటికి తీసుకెళ్తాను.
చెప్పు.
ఇదిగా
వీళ్ళు వీళ్ళు మాట్లాడతారంట ఒకసారి ప్లీజ్.
చెప్పండి. అయ్యో ఓకే, ఏం ప్రాబ్లం?
అసలు ఏం కనిపించదు అన్న.
అయ్యో ఓకే, ఎప్పటి నుంచి?
పర్లేదు.
పెళ్లి కాకముందు కానొచ్చేది మేడం, పెళ్ళైన
వీటిగా ఒక ముప్పై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు అట్లా తీసుకుంటారు.
బాధపడకు బాధపడకు. నీ పేరేంటమ్మా?
లాల్పి మేడం, లాల్పి.
ఏంటి? లాల్. ఓకే, తప్పకుండా మీకు హెల్ప్ చేస్తాం.
అక్కడ అది రెంట్ ఆ
మొన్నటి దాకా మా అత్త వాళ్ళే చూ
ఏ హాస్పిటల్కి వెళ్తున్నారు మీరు?
రెంట్ మామూలుగా ఇదివరకు గదికి వచ్చి ముప్పై రూపాయలు కట్టేవాళ్ళం, బస్తా వచ్చి ఒక ఐదు రూపాయలు కట్టేవాళ్ళం, రెండు
హాస్పిటల్ ఏం అవ్వదన్న చెప్పారంట.
కానీ ఏ హాస్పిటల్కి వెళ్ళారు మీరు?
బస్తాలు ఎన్ని కట్టినా బాధ అనిపించేది కాదు అక్కడ మార్కెట్లో.
గవర్నమెంట్ ఇక్కడ ఏది గుంటూరా? గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్.
అక్కడ బిల్డింగ్లు షాపులు కదా, ఇప్పుడు అక్కడ ఒక వంద రూపాయలు వస్తువులు ఉన్నాయనుకోండి, ఐదు రూపాయలు ఖర్చు అయినా ఆ లెక్కలో కాదు.
తప్పకుండా అమ్మా చూసుకుందాం. కొంచెం పేరు పేరు నోట్ చేసుకుంటారా అండి ఆవిడది?
ఇవాళ ఐదు రూపాయలు కాదు, ఒక రూపాయి ఖర్చు పెట్టి లెక్కలోకి వస్తుంది.
మీరే మీరేం చేస్తున్నారమ్మా?
అక్కడంటే ఒక వంద రూపాయలు ఆదాయం వస్తే ఐదు పోతే బాగుంది,
ఏం చేయరు ఇంకా అబ్బాయి ఏం చేయలేడు మేడం.
మా అత్త మామ వాళ్ళే చూసుకుంటున్నారు మేడం.
ఓ యాభై బీనీస్ ఉంటుంది, అది సమస్య కాదు.
వాళ్ళకు కూడా ఆరోగ్యం బాగోట్లేదు.
ఇక్కడే ఉందండి వంద రూపాయలు అమ్మితే కూడా ఏమొస్తుంది?
ఇన్నాళ్ళు వాళ్ళే చూసుకున్నారు.
ఫార్మసాటికి ఎండిపోయాటికి
నువ్వు బాధపడకు, మేము చూసుకుందాం అండి. ఓకే ఓకే, టేక్ కేర్ బాబు.
దాదా దాదాపు నలభై ఐదు సంవత్సరాల నుంచి మేము అక్కడ వ్యాపారం చేసేది, ఇవాళ నిన్న కాదు.
ఓకే, ఆ పేరు మాత్రం, పేరు నంబరు కొంచెం తీసుకుంటానమ్మా. ఓ
ఆరు సంవత్సరాలు అయిపోయింది తీసేసి.
ఏమైనా అమౌంట్ ఉందా మీ దగ్గర?
అప్పటి నుంచి ఇబ్బంది,
ఓకే,
అప్పటి నుంచి ఇబ్బంది.
పర్వాలేదు.
డబ్బులు అంత తీసుకున్నాం. వద్దు.
ఎంతమంది ఫోన్ పే వాడుతున్నారమ్మా? చాలా మంది ఇదే వాడుతున్నారా?
ఫోన్ పే అందరూ అంటున్నారు.
పేటిఎం వాడుతున్నారా? ఎంత బాబు? చెప్పు చెప్పు, పర్వాలేదు.
దేనికి లేదు, ఎందుకు రమణ?
పర్వాలేదు.
వద్దు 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 వద్దు
అమ్మాయి
నేను ఏమి నేను
మేడం.
ఏంది తీసుకునేది?
ఏమి ఫ్రీగా
ఇదిగో మా అబ్బాయి, మా అబ్బాయికి సాయం చేయండి చాలు మేడం. మా ఈ అబ్బాయి మా అబ్బాయి,
తప్పకుండా చేస్తాను. నాకు ఫ్రీగా తీసుకునే అలవాటు లేదమ్మా, అందుకే మీరందరూ కూడా ఎంతో కష్టపడుతున్నారు.
అయితే తీసుకెళ్ళి
పర్వాలేదు పర్వాలేదు బాబు, పర్వాలేదు. ఓకే, తప్పకుండా మీరు తీసుకోండి.
ఈ అబ్బాయికి సాయం మాత్రం చేయండి మేడం.
ఓకే, మీ అడ్రస్, మీ ఫోన్ నంబర్ అవన్నీ నేను తీసుకుంటాను.
ఉన్న చోటే మార్కెట్ కట్టించేటట్టు చూడాలి. అది డిగ్రీ కాలేజీ దగ్గరే మార్కెట్ అది.
ఒక్క చోట మంచి స్థలం నేను తప్పకుండా రికమెండ్ చేస్తాను. కానీ పర్ఫెక్ట్ స్థలం ఎక్కడుందో మీకు తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు రైతు బజార్ని ముందు అందరికన్నా ముందు తీసుకొచ్చారు.
మా మార్కెట్ మా మా మార్కెట్లో వాళ్ళు కూడా చాలా నైంటీ పర్సెంట్
సో రైతులకి మీకు చాలా సహకారమైన లొకేషన్ చూసి తప్పకుండా డెవలప్ చేసి కమిట్మెంట్ నాది.
మార్కెట్లో వాళ్ళు ఉండాలంటే మనకి నాలుగు వందలు దాదాపు ఉంటారు, బతుకుతారు ఇక్కడ. నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, నైంటీ పర్సెంట్ తెలుగుదేశం మనుషులే ఎక్కువ,
Thank you, thank you Babu, thank you. అందరూ బాగుపడాలంటే, ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే, మన భవిష్యత్తు తరాలు బాగుపడాలంటే తప్పకుండా మీ సపోర్ట్ ఈసారి ముఖ్యం, ఇంతకు ముందు కన్నా ఎక్కువ.
నైంటీ పర్సెంట్ ఉంటారు. దగ్గర దగ్గర నాలుగు వందల యాభై మనుషులు మొత్తం.
Thank you Babu, thank you. తప్పకుండా మన మార్కెట్ డెవలప్ అయ్యేటట్టు చూస్తాము. Yeah, thank you, thank you.
అంటే
Five hundred. మీ వీడియో చూసినట్టున్నాను. కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. ఇప్పుడు నాకు కావాలంటే మిమ్మల్ని ఇంకా అడగాలి.